నా పేరు భానులత, కొత్తవలస సబ్ డివిజన్ వ్యవసాయ సహాయ సంచాలకులుగా ఇక్కడ జాయిన్ అయ్యాను. ఈ కొత్తవలస డివిజన్కి సంబంధించి ఐదు మండలాలు ఉన్నాయి. ఎస్కోట, ఎస్కోట, వేపాడ, కొత్తవలస మరియు జామి. ఈ మండలంలో ముఖ్యంగా ప్రధాన పంట వరి. సుమారు పదిహేడు వేల ఐదు వందల హెక్టేర్స్లో వరి సాగు జరుగుతుంది. అయితే మన వ్యవసాయ శాఖ తరపున వరికి ముందుగా మనం ఇక్కడ పచ్చిరొట్ట విత్తనాలను కూడా సబ్సిడీ మీద సుమారు నూట అరవై క్వింటాల వరకు పిల్లి పెసర, జీలుగా, కట్టిజనుము ఈ మూడింటిని మనం వ్యవసాయ శాఖ ద్వారా రాయితీపై అందించాం. అలాగే అన్ని రైతు సేవా కేంద్రాల్లో కూడా సుమారు ఎనిమిది వేల ఏడు వందల క్వింటాల వరి విత్తనాన్ని కూడా వివిధ రకాల వరి విత్తనాలు రైతులకు అవసరమైనవన్నీ కూడా ప్లేస్ చేసాం. వీటన్నిటిని కూడా రైతులు తీసుకున్నారు. అయితే ఇప్పుడు వర్షాభావ పరిస్థితులు, అంటే వర్షం పడుతుంది కానీ పూర్తిగా అనువుగా లేదు వ్యవసాయంకి. అయితే నారుమళ్ళ విషయంకి వస్తే ముప్పై నుండి యాభై శాతం వరకు, ముఖ్యంగా కొత్తవలస, ఎస్కోట, మన వేపాడలోనే ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్, అలాగే ఎస్కోట, జామి మండలాల్లో సుమారు యాభై శాతం వరకు నారుమళ్ళు అన్నది వేయడం జరిగింది. నెక్స్ట్ మనం ప్రతి మంగళవారం, బుధవారంలో రైతులకి ఈ ఎప్పటికప్పుడు ఆ సీజన్కు అనుగుణమైన వ్యవసాయ సలహాలు వాటిని ఇవ్వటం కోసం మనం పొలం పిలుస్తోంది కార్యక్రమం అనేది వ్యవసాయ శాఖ ద్వారా చేస్తున్నాం. ఈ పొలం పిలుస్తోంది కార్యక్రమంలో రైతులు వ్యవసాయము మరియు అనుబంధ శాఖల వీటిని కూడా మనం జాయిన్ అవుతారు. వారి ద్వారా ఎప్పటికప్పుడు రైతుల్ని అప్డేట్ చేస్తుంటాము ఈ వ్యవసాయ విషయాల మీద. ప్రస్తుతం అయితే నారుమళ్ళు వేసిన దగ్గర వరకు నారుమళ్ళు సంతృప్తికరంగానే ఉన్నాయి. అయితే చెరువుల్లోని వాటిలోని అంటే నీటి వనరులు ఏమీ కూడా సంతృప్తికరంగా లేవు. వాటి నీటి స్థాయి అనేది ఇంచుమించు ఇరవై శాతం వరకే ఉంది. సో రానున్న రోజుల్లో మంచి వర్షాలు కురిసి మనకి ఈ నాట్లు అనేవి ముఖ్యంగా నారుమళ్ళు కంప్లీట్ అయ్యి నాట్లు వేయడం అనేది కూడా జరుగుతుంది. ఇప్పటికే కొన్ని చోట్ల ఆసక్తికరమైన రైతులు వరి ఎదని కూడా సుమారు రెండు వందల యాభై హెక్టేర్ల వరకు మన ఎలకోటలోనే వరి ఎద జల్లడం అనేది ఇదైంది. అంటే వర్షాభావ పరిస్థితుల్లో కానీ వర్షం తక్కువగా ఉండేటప్పుడు కూడా ఈ వరిని ఎద చల్లి వేసుకునేటట్టయితే మనకి మంచి దిగుబడులు వస్తాయి. దాంట్లో కొంచెం కలుపు సమస్య ఉంటుంది, దానికి కూడా మనకి అందుబాటులో కలుపు మందులు కూడా ఉన్నాయి. సో దీన్ని కూడా కొంచెం మా వాళ్ళు కాన్సన్ట్రేట్ చేస్తున్నారు, దాన్ని కూడా ప్రమోట్ చేస్తారు ఆ పద్ధతిని కూడా. సో ఇప్పటి వరకు అయితే వ్యవసాయ పరిస్థితులు ఎలా ఉన్నాయి, రానున్న ఈ ఎరువులు కూడా ఇంకా కొంతవరకే మనకి ఇంకా అవసరం పూర్తిగా రాలేదు, ఉన్న చోట అయితే ఉన్నాయి. కొన్ని మండలాల్లో ముఖ్యంగా జామి అటువంటి చోట్ల కొంచెం రైతులు మరలా దొరకవేమో అని ఆతృత పడి కొంచెం వస్తున్నారు ముందుకి కొనడానికి. కానీ ప్రజెంట్ ఇంకా ఏమీ సిచ్యువేషన్ లేదు. ఇప్పుడు వ్యవసాయ అసిస్టెంట్లు అందరూ కూడా వచ్చే వారంలోపు అందరూ జాయిన్ అయిపోతున్నారు. సో రైతు భరోసా కేంద్రాల ద్వారా ఇండెంట్లు పెట్టి మేము సరే ఎరువుల వీటిని కూడా మనం అందజేస్తాం రైతులకి. వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోక్కర్లేదు. క్లస్టర్కి ఒక అంటే ఇప్పుడు ఆర్ఎస్కేలను కూడా మెర్జ్ చేశారు. ఒక రెండు మూడు ఆర్ఎస్కేలు కూడా ఒక దగ్గరికి మళ్ళీ వస్తాయి. సో అందుకని మా ఊర్లోనే పెట్టండి అనకుండా వచ్చిన పెట్టిన క్లస్టర్ దగ్గర రైతులందరూ మన గైడ్ చేస్తారు విఏఎస్. సో ఆ మేరకు మనం ఈ ఎరువులు కూడా అందుబాటులో ఉంచుతాం. డీలర్లకు కూడా మేము చెప్తున్నాము, వెళ్ళిన ప్రతి దగ్గరను ఎవరు కూడా ఎంఆర్పి కంటే ఎక్కువగా అమ్మకూడదు రేట్లు. దాన్ని ఏమంటారు, నిర్దేశించిన ధరలకే మనం అమ్మేటట్టు, బిల్లు పొందేటట్టు అలా చెప్తున్నాం. ఏవైనా వైలేట్ చేస్తే డీలర్లు దాని మీద కూడా శాఖాపరమైన చర్యలు తీసుకోవడానికి మేము రెడీగానే ఉంటాం.
ఇప్పుడు డీలర్ల దగ్గర అవైలబుల్ ఉంది మేడం ఎరువులు?
చాలా చోట్ల అంటే కొంచెం కొంచెమే ఉన్నాయి, అందరూ ఇండెంట్ ప్లేస్ చేశారు. జిల్లా మొత్తం మీద కూడా ఇంకా మనకి అది అంటే వస్తాయి, ఇండెంట్ ప్లేస్ చేస్తున్నారు.
ఉంది.
సో మేము కూడా జిల్లా నుండి మన మన ఇండెంట్ కూడా ఇస్తున్నాం. అన్నీ తీసుకొచ్చి ముందు ముందు పెడతాం.